మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఈరోజు ఈ వీడియో ద్వారా మీన రాశిలో కుజుడుండి కుజమా దశ 7 సంవత్సరాలు ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఏంటంటే మనకి కుజుడు ఏ ఇంట్లో ఉన్నాడు, 5 ఇంట్లో ఉన్నాడు, 8వ ఇంట్లో ఉన్నాడు, 12వ ఇంట్లో ఉన్నాడా అన్నదాంతో సంబంధం లేదు. ఏ లగ్నానికి సంబంధించి ఉన్నాడు, లగ్నంతో కూడా సంబంధం లేదు. ఓన్లీ మీనరాశిలో కుజుడు ఉన్నాడు, కుజమా దశ 7 సంవత్సరాలు ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే కుజుడు మీనరాశిలో ఖచ్చితంగా మంచే చేస్తాడు. కుజుడు మీనరాశిలో ఉండి కుజమహాదశ నడుస్తున్న వాళ్ళకి ఆ 7 సంవత్సరాలు కూడా అన్ని రకాలుగా కూడా మెరుగైన ఫలితాలు వస్తాయి. వాళ్ళు ఏదో అంటారు కదా, ఏం చేసినప్పటికీ కూడా మంచి ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. టీ అమ్మి డబ్బులు సంపాదించవచ్చా, కాఫీ అమ్మి డబ్బులు సంపాదించవచ్చా, లేదంటే ఇవి చిన్న చిన్న పనులు అంటే మనకి కొంచెం అవి తక్కువగా కనిపిస్తాయి అన్నమాట. ఇంటింటికి తిరిగి ఏమన్నా అమ్మడం, నేను ఎవరిని తక్కువ చేద్దామని కాదు, కానీ సింపుల్గా ఉండే బిజినెస్లో కూడా మంచి ప్రాఫిట్లు అనేవి ఈ కుజమా దశలో వీళ్ళు మీనరాశిలో కుజుడు ఉన్న వాళ్ళు పొందే అవకాశం ఉంటుందన్నమాట. వీళ్ళు ఖచ్చితంగా వ్యవసాయంలో కూడా అందరూ పాత పద్ధతులను ఫాలో వెళ్ళిపోతే వీళ్ళు మాత్రం ఆ వ్యవసాయంలో కూడా కొత్త పద్ధతులు అన్నమాట. అప్పుడు ఏదైతే ట్రెండింగ్లో ఉంటుందో అది పండించడం, ఏదైతే కొంచెం డబ్బులు ఎక్కువ వస్తాయో అవి పండించడం, ఇలాంటివి చేసి మంచి లాభాన్ని వ్యవసాయంలో కూడా ఎవరు అంటే వ్యవసాయం తక్కువ చేయడం కాదు, ఎవరు సృష్టించలేనంత సంపదను సృష్టించే అవకాశం ఉంటుంది. రొయ్యల చెరువులు కానివ్వండి, ఏదైనా సరే వాటి చేపల చెరువులు కానీ వీటిలో కూడా కొన్ని వినూత్నమైన పద్ధతుల ద్వారా మంచి లాభాలు పొందే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు ఈ కుజమా దశలోనే వీళ్ళు స్థిరాస్తులు కొనడం, లేదంటే నూతన గృహాలు కొనడం, లేకపోతే కట్టడం ఇలాంటివి చేసే అవకాశం ఉంటుంది. ఈ కుజమా దశ జరుగుతున్నప్పుడు కొత్త కొత్త అంటే పుట్టగొడుగులు పెంచడము, లేకపోతే వేరే అంటే ఏంటంటే అంటే ఇప్పుడు మామిడి చెట్టు పెద్దగా ఎత్తుగా ఎదిగితేనే అది కాయలు కాస్తుంది, ఇప్పుడు హైబ్రిడ్ వచ్చేసింది. ఇలాంటి వాటిలో ఇంకా రకరకాల అనమాట. అలాంటి ప్రయోగాలు చేసి వాటిల్లో సక్సెస్ అయ్యి అందరినీ ఆశ్చర్యపరుస్తారు. వాటి వల్ల లాభాలు కూడా పొందే అవకాశం ఉంటుంది. గొప్ప సంగీత దర్శకులుగా పేరు రావడం కానివ్వండి, ఎవరు చేయని అంటే కొంత ఫ్యూ ఉంటారు అనమాట. ఇలాంటి వాళ్ళు కొంతమందే ఉంటారు. ఇప్పుడు చూడండి, మనకి ఏదైనా టీచర్లు లేకపోతే లాయర్లు ఇలాంటి బోల్డ్ మంది ఉంటారని అర్థం. కానీ కొన్ని వృత్తులు మాత్రం కొంత తక్కువ మంది ఉంటారనమాట. సంగీత దర్శకులు అంటే చాలామంది ఉన్నప్పటికీ కూడా మంచి పేరున్న వాళ్ళు, ఇలా కొన్ని రేర్గా ఉండేవాళ్ళు అనమాట. ఈ ఈ మీనరాశిలో పుట్టి కుజమహాదశలో ఉన్నప్పుడు అలా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడం అనేది జరుగుతుంది. వీళ్ళకి జ్ఞానం కూడా ఎక్కువ గురువు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు మీనరాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి కదా, పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి. ఒకవేళ పూర్వభద్రలో కనుక కుజుడు ఉంటే మాత్రం గురువుకు సంబంధించిన నక్షత్రం మీనరాశి కావడం వలన ఖచ్చితంగా వీళ్ళకి ఇప్పుడు చెప్పిన ఫలితాలతో పాటు ఇంకా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మంచి గౌరవ మర్యాదలు ఉంటాయి, అనుకున్న స్థాయికి చేరే అవకాశం ఉంటుంది. ప్రతి చోట కూడా వీళ్ళకి మంచి గుర్తింపు అనేది ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక అలా కాకుండా ఉత్తరాభద్ర నక్షత్రం, శని నక్షత్రంలో మాత్రం కుజుడు ఉంటే మాత్రం కొంతవరకు ఈ కుజుమా దశలో స్వయంకృత అపరాధాల వల్ల, అంటే వీళ్ళ బెట్టు చేసేతనం, మొండితనం, ఈ శని నక్షత్రంలో కుజుడు ఉన్నప్పుడు ఎవరిని లెక్క చేయకపోవడం, వీళ్ళకి నచ్చినట్టు చేసుకుపోవడం, కొంతవరకు అత్యాశ అనుకోవచ్చు, లేకపోతే నా పనే అవ్వాలి ముందు, ఇలాంటి కొంత థాట్ ప్రాసెస్ అనేది సరిగ్గా ఉండకపోవడం, మెంటల్ ఎబిలిటీ అనేది కొంతవరకు డిస్టర్బ్ అవడం అనేది జరిగి కొంతవరకు వీళ్ళకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక అలా కాకుండా రేవతి నక్షత్రం, బుధుడికి సంబంధించిన నక్షత్రంలో కుజుడు ఉంటే మాత్రం వాళ్ళకి బాగానే ఉంటుంది. ఇప్పుడు చెప్పిన ఫలితాలతో పాటు వీళ్ళకి చక్కటి ఫలితాలు ఇంకా తెలివిగా అన్నీ చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇక అలా కాకుండా ఒకవేళ పాపగ్రహాలు అంటే రాహుతో కుజుడు కలిసిన, శుక్రుడితో కుజుడు కలిసిన, శనితో కుజుడు కలిసిన, కేతుతో కుజుడు కలిసిన కొంతవరకు లైఫ్ని ఈ కుజమహాదశలో డిస్టర్బ్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే అప్పటి వరకు ఒక లైఫ్, తర్వాత ఒక లైఫ్ అన్నట్టుగా డైవర్స్ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా కోల్పోవడం, లేకపోతే పొందడం, ఇలాంటివి అకస్మాత్తుగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు రాహుతో కుజుడు, శుక్రుడితో కుజుడు, శనితో కుజుడు, కేతుతో కుజుడు ఉన్న వాళ్ళు ఈ కుజుమా దశప్పుడు సరైన కన్సల్టేషన్ తీసుకుని ఆ కుజుమా దశలో కనుక రెమెడీస్ చేసుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది.